ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు తక్కువ బడ్జెట్లో ఒక ఇల్లు అయితే చూపించిపోతున్నాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ లో బడ్జెట్లో హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో అతి తక్కువ రేట్లో మనకి ఇల్లు అనేది రావడం జరుగుతుంది. ఇల్లు కూడా చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తారు. కొత్త ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ అండ్ కొత్త ఇల్లు ఇది. సో లోపలికి వెళ్దాము, ఎలా కట్టారు, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను. సో పదండి ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఇరవై ఒకటి వెడల్పు ఉంటుంది, ముప్పై మూడు అడుగులు పొడవు అయితే ఉంటుంది. టోటల్గా డెబ్బై ఏడు గజాలు అయితే వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఒక వన్ పాయింట్ సిక్స్ సెంట్స్ వరకు వస్తుంది. ఫ్రంట్ వాల్ అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు. అండ్ సౌత్ ఈస్ట్ కార్నర్లో మనకి మెట్లు అయితే వచ్చేసాయి. అండ్ మనకి మెట్లన్నీ కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు. బయట వైపు బోర్ కూడా ఉంటుంది దీనికి. అండ్ ఈశాన్య మూల మనకి ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక నైన్ పాయింట్ ఫైవ్ అంకణాస్ అయితే ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూడా ఒక నైన్ అంకణాస్ వరకు రావడం జరుగుతుంది. సో చూసారు కదా, ఫ్రంట్ అంతా ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంటుంది. మెయిన్ డోర్ మనకి నార్మల్ డోర్ అయితే ఇచ్చారు. సో ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేస్తారు. అండ్ మెయిన్ ఇక్కడ ఏంటంటే మనకి టైల్ సైజ్ కూడా two by four size tiles అయితే యూజ్ చేస్తారు చూడండి. గ్లేజింగ్ కూడా బాగుంది. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది పది అడుగులు పొడవు, తొమ్మిదిన్నర అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. టాప్లో మనకి పిఓపి సీలింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో మనకి కిచెన్ అయితే వచ్చేసింది లోపల వైపు. అక్కడ ఒక విండో కూడా ఇచ్చేసారు. సో ఇక్కడ మనకి స్విచెస్ వచ్చేసరికి జిఎం కంపెనీ అయితే తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనకి యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ యూజ్ చేసిన వాల్ టైల్స్ కూడా four and half feet height అయితే తీసుకున్నారు. కొంచెం హైట్ ఎక్కువగానే ఇచ్చారు. అండ్ ఎగ్జాస్ట్ హోల్ ఇచ్చేసారు. అండ్ టాప్లో మనకి చూడండి అంతా కూడా స్టోరేజ్ స్పేస్ అది అంతా కూడాని. సో చాలా ఎక్కువగా అయితే ఇచ్చారు. ఏదైనా వాడలేని వస్తువులు అట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు. సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. బల్లలు కూడా మనకి one and half inch thickness అయితే రావడం జరిగింది. చూడండి చూపిస్తున్నాను, ఇదిగోండి చాలా హెవీ అయితే యూజ్ చేశారు. అండ్ విండో కూడా పెద్ద విండో ఇచ్చారు చూడండి. ఫోర్ డోర్స్ విండో అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ మనకి ఏదైనా మనకి సౌండ్ బాక్సెస్ పెట్టుకుంటాం కదా, స్పీకర్ వైర్స్ కూడా ముందే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పదండి చూద్దాము ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇల్లు వచ్చేసరికి నెల్లూరు సువర్ణ నగర్లో అయితే ఉంటుంది. మూడో మైల్ ఏరియా ఉంది కదా, అక్కడైతే ఉండడం జరుగుతుంది.
సో ఎదురుగా మనకి కబోర్డ్స్ వచ్చేసాయి అక్కడ. అండ్ కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇది తొమ్మిది మూడు ఇంటూ పదకొండు ఐదు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది రూమ్ అనేది. కిచెన్ కూడా మనకి ఎనిమిది అడుగులు పొడవు, ఆరున్నర అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో ఆరు అడుగులు పొడవు ఉంటుంది, ఐదు అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. బాత్రూమ్ అయితే మాత్రం పెద్దగా అయితే తీసుకున్నారు చూడండి. సో టోటల్ బాత్రూమ్ అంతా కూడా టైల్స్ తీసుకున్నారు. అండ్ షవర్స్ అట్లా గేజర్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు చూసుకోండి ఇందులోని. అండ్ అలాగే మనకి ఇక్కడ ట్యాప్ చూడండి, షవర్ కంపెనీ అయితే తీసుకున్నారు. అండ్ మనకి ఇవి వాష్ బేసిన్ వచ్చేసరికి డోలెక్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి ఒక కమోడ్ కూడా ఇచ్చేసారు చూసారు కదా. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్ అయితే వచ్చింది. ఇది ప్యారివేర్ కంపెనీది ఇది. సో ఐటమ్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు చూడండి. సో టూ బీహెచ్కే ఇది. పదండి ఇంకొక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం. ఇప్పుడు మనం దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇలా వచ్చేసరికి మనకి టోటల్గా ఇరవై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. అండ్ ఇది బీ ఫామ్ ఫ్రెండ్స్ ఇది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. పదకొండు పది పొడవు అయితే ఉంటుంది దీనికి. అండ్ వెడల్పు చూసుకున్నట్లయితే ఎనిమిది ఏడు రావడం జరిగింది. ఫాల్ సీలింగ్ డిజైన్ ఎక్సలెంట్గా అయితే ఉంది చూడండి. అండ్ దీనికి బాత్రూమ్స్ అయితే లేవు, నార్మల్గా అయితే ఉంటుంది. లోపల మనకి మాస్టర్ బెడ్రూమ్కి ఒకదానికే మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కావాలంటే కనుక బయట వాడుకోవచ్చు. సో డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా ఏపీలో తెలంగాణలో ఎక్కడైనా కూడా అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఫోర్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటాయి. మహా అయితే ఒక పది నిమిషాలు లేదంటే పదిహేను నిమిషాలు టైం పడుతుంది, అంతే, పెద్దగా అయితే టైం పట్టదు. అండ్ ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. సో బడ్జెట్ రేంజ్లో అయితే కావాలి, ఇల్లు కావాలి మాకు, మంచి ఒక ఇల్లు కావాలని చెప్పి చూస్తే కనుక ఖచ్చితంగా ఇల్లు అనేది తీసుకోవచ్చు. స్టెప్స్కి వచ్చేసరికి ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ హ్యాండ్ రైల్ వచ్చేసరికి ఎస్ఎస్ అయితే రావడం జరిగింది. జేఎస్డబ్ల్యూ కంపెనీ అయితే తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. సో పైకి అయితే వచ్చేసాం మనం. సో పైన కనుక మనం చూసుకున్నట్లయితే ఒక వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చేసారు.
టోటల్గా కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే నైన్ పిల్లర్స్ అయితే ఇందులో రావడం జరిగింది. సో ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇది తక్కువ బడ్జెట్ రేంజ్లో వస్తుంది. ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.